రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటవ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. భవాయ చంద్రచూడాయ నిర్గుణాయ గుణాత్మనే కాలకాలాయ రుద్రాయ నీలగ్రీవాయ మంగళం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం చైత్రమాసం ఉత్తరాయణం వసంత ఋతువు. తేదీ ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం, శుద్ధ చవితి రాత్రి రెండు యాభై మూడు వరకు ఉంది. భరణి నక్షత్రం ఉదయం పదకొండు ఏడు వరకు ఉంటుంది. ఈరోజు వర్జ్యం రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషముల నుండి పదకొండు ఇరవై ఐదు వరకు ఉంటుంది. మరి ఈరోజు సూర్యోదయం ఆరు పద్నాలుగు, సూర్యాస్తమయం ఆరు ఇరవై నాలుగు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ముప్పై తొమ్మిది నుండి తొమ్మిది ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది. మరియు రాహుకాలం పగలు మూడు గంటల నుండి నాలుగున్నర వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం ఉదయం పది నుండి పదకొండు పదిహేను వరకు ఉంటుంది. మరి కావున ఈరోజు గణపతి మరియు దుర్గాదేవి ఆరాధన చేయుట చాలా మంచిది. మరి ఈరోజు తిథి వార నక్షత్రాలు మళ్ళీ తెలుసుకున్నాం కాబట్టి ఈరోజు గ్రహచార గోచార స్థితిలో పన్నెండు రాసుల వారికి గ్రహచార ఫలితాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈరోజు కుజుడు ధైర్యం, సాహసం, క్రూరత్వం, మొండితనం, కోపం, ఆవేశం మరియు నాగదోషాలు, వైవాహిక జీవితం, చెడు వ్యసనాలు, దెబ్బలు తగలడం మరియు భూములు, నిధులు, అంతర్గత శత్రువులు ఇత్యాది విషయాలకు కారకుడు. మరి కావున ఈరోజు గ్రహచార గోచార స్థితిలో వీరికి చంద్ర కుజగ్రహముల యొక్క గ్రహస్థితి వలన ఎక్కువగా చెడు ఫలితాలు కలిగి ఉంటాయి. అధికమైనటువంటి ధన నష్టం, చికాకులు, మానసిక ఆందోళన కలిగి ఇబ్బందులకు గురి కాగలరు. చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు మరి కలిగి ఉంటాయి. మరియు కుజగ్రహం యొక్క గ్రహస్థితి వలన కొద్దిగా చెడు ఫలితాలు కలిగి అధికమైన మనోవిచారానికి లోను కాగలరు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క ఇబ్బందులకు గురి కాగలరు. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేదు. కావున ఈ యొక్క రంగంలో అధికమైనటువంటి కష్టాలు కలగగలవు. మరియు ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ఈరోజు ఎక్కువగా డబ్బు ఖర్చు చేయడం అనేది జరుగుతుంది. వ్యాపారం అనేది మందకోడిగా సాగుతుంది. ఉద్యోగంలో కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరక మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు వ్యవసాయ, వాణిజ్యం, చిరుధాన్యాలు, పప్పు దినుసులు వ్యాపారులకు ఈరోజు మంచి ఫలితాలు కలగగలవు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగం వారికి కొద్దిపాటి ఫలితాలు కలవు. సిమెంట్ మరియు స్టీల్, ఐరన్ వ్యాపారులకు లాభసాటిగా వ్యవహారం అనేది ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనగా బ్యూటీ పార్లర్, టైలరింగ్, మగ్గం, ఫ్యాబ్రికేషన్, డిజైనింగ్ వర్క్ ఇత్యాది రంగం వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైనటువంటి యొక్క మనోవిచారానికి గురి కాగలరు. మరియు సినీ రంగం వారికి మంచి అవకాశాలు కలవు. చేనేత వస్త్ర వ్యాపారాలు, ముత్యాలు, నవరత్నాలు మరియు కిరాణం ఇత్యాది వ్యాపారాలు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వగలవు. ఉద్యోగంలో చేస్తున్నటువంటి వారికి మంచి ఉన్నతమైనటువంటి యొక్క పదవి లభించేటువంటి గ్రహస్థితి కలదు. కావున ఈరోజు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపల కుజగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి కందులు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Dubai, Singapore, Malaysia, Russia ఇటువంటి యొక్క దేశాలలో నివసించే వారికి ఈరోజు రాహు మరియు కుజగ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున ఈరోజు మీరు బొబ్బెర్లు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈ రాశి వారందరూ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఇందుకుంద మందహాస మందిరాధరాధరం నందగోపనందనం న నందనాది వందితం నందగోధనం సురాసురాది వందితం గోపాల బాల జారచోర బాలకృష్ణమాశ్రయే. ఈ యొక్క రాశి వారికి అధిపతి శుక్రుడు కావున శుక్రుడు గ్రహచారంలో అనుకూలంగా ఉండి అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండాలంటే శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు చేయాలి. మరియు శుక్రగ్రహం అనుకూలంగా లేకపోతే గనక అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేసేటువంటి యొక్క గ్రహం. మరి కావున ఈరోజు గ్రహచార గోచారములో వీరికి చంద్ర శుక్రగ్రహముల యొక్క గ్రహస్థితి వలన వృత్తి, వ్యవహార, వ్యాపారములో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. ఏ స్థితిలోనైనా ఎటువంటి పనిలోనైనా విజయం సాధించగల గ్రహస్థితి ఈరోజు కలదు. కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఆనందంగా ఉంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి భూములు కొనుగోలు మరియు అమ్మకం విషయంలో మంచి లాభాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉన్నాయి. అధికమైనటువంటి యొక్క మనశ్శాంతి కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు ఇతరత్ర చిరు వ్యాపార ధాన్యం వారికి, వ్యవసాయ వాణిజ్య రంగం వారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉండటం వలన ఏ రంగంలో చూసినా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగం వారికి మంచి లాభాలు ఉన్నాయి. వాహన లాభం మరియు స్థలం కొనుగోలు చేయుట శుభమైనటువంటి గ్రహస్థితి వలన అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి మరియు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఎటువంటి పని చేసినా ఆ యొక్క పనిలో మంచి విజయం అనేది సాధించగలరు. మరి ఇత్యాది గ్రహస్థితులు అనుకూలంగా ఉండటం వలన మరి ఈరోజు మరి విదేశాలలో నివసించేటువంటి వారికి అనగా ఫ్రాన్స్, మరి అమెరికా, ఇండోనేషియా, దుబాయ్, మరి మలేషియా, సింగపూర్ ఇటువంటి యొక్క నగరాలలో నివసించేటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలమైనటువంటి యొక్క వాతావరణం లేక, అంటే కుజుడు మరియు శుక్రగ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన ఈరోజు గ్రహస్థితిలో ఈ రెండు గ్రహాలకి అభిషేక పూజాదులు జరిపించుకొని బొబ్బెర్లు, మరియు కందులు ధాన్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరి అన్ని రంగముల వారు, అన్ని వృత్తుల వారు శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. నమస్తే సుమిత్రా సుపుత్రాది వంద్య, నమస్తే సదాకైక యానంద సేవ్య, నమస్తే సదా వానరానీక వంద్య, నమస్తే నమస్తే సదా రామచంద్ర. ఈ యొక్క రాశికి అధిపతి బుధుడు. కావున బుధుడు జాతక చక్రములో అనుకూలంగా లేకపోతే గనక వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా లేక అధికమైన ధన నష్టం అనేది కలుగుతుంది. ఎక్కువగా మనోవిచారానికి గురి కాగలరు. డబ్బు రాబడి తక్కువగా ఉంటుంది. బంధువులు మిత్రుల యొక్క కలహాలు ఏర్పడగలవు. మరి కావున ఈరోజు గ్రహచార గోచారములో ఈ రాశి వారికి బుధగ్రహం మరియు చంద్రుని యొక్క గ్రహ విశేషము చేత బంధువర్గం వలన ఎక్కువగా ఇబ్బందులు అనేటివి కలుగుతాయి. ఎక్కువగా అవమానాలు అపవాదులు కలిగి చాలా విచారానికి లోను కాగలరు. మరి మీరు చేసేటువంటి యొక్క పనిలో అనుకోని విధంగా ఆటంకాలు ఏర్పడి అధికమైన ధన నష్టానికి గురి చేసేటువంటి యొక్క గ్రహస్థితి అనేది ఈరోజు కలదు. వృత్తిలో కానీ వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది ఈరోజు. మరియు షేర్ మార్కెట్ మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి లేక అధికమైనటువంటి నష్టం అనేది ఈరోజు కలగగలదు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమ మరియు చిరుధాన్య వ్యాపారులకు ఈరోజు కొద్దిపాటి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. కావున ఆనందంగా ఉండగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అనగా కలప, చెక్క పని చేసేవారికి, ఫ్యాబ్రికేషన్, వెల్డింగ్ మరియు వైండింగ్ ఇత్యాది రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, టైలరింగ్, బ్యూటీ పార్లర్, మగ్గం వర్క్, ఫ్యాషన్ డిజైనింగ్ వర్క్ మరియు ఇంటీరియర్ ఇత్యాది బిజినెస్ మరియు కిరాణం రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మరి కావున ఉద్యోగస్తులకు ఈరోజు మంచి శుభవార్త వింటారు. విద్యార్థులకు ఈరోజు మంచి ఫలితాలను కలిగించేటువంటి రోజు. మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్ రంగం వారికి ఈరోజు మంచి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. చేనేత వస్త్ర వ్యాపారాలు, పూలు పండ్ల వ్యాపారాలు, ముత్యాలు ఇత్యాది వ్యాపారం చేసేవారికి గ్రహస్థితి బాగుగా ఉన్నందున అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు ఫైనాన్స్ రంగంలో లావాదేవీల విషయంలో అధికమైన ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి అనగా ఫ్రాన్స్ మరియు దుబాయ్, అమెరికా, ఇండోనేషియా మరియు మలేషియా మరి సింగపూర్, ఆస్ట్రేలియా ఇటువంటి యొక్క నగరాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నది కాబట్టి వారి వారి వ్యాపారాలలో మంచి లాభాలు కలిగి ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. జితారాతి జాలం సమాలోల వాలం గుణాతీత సారం గుణాధీశ రూపం శివాకార రూపం సదావేదసారం ముదాకార రూపం భజే రామదూతం. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు. జాతకంలో చంద్రుడు అనుకూలంగా లేనప్పుడు మీ యొక్క వ్యాపారములో కానీ, వ్యవహారములో కానీ, వృత్తిలో కానీ మరియు ఉద్యోగంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు భోజనం మీద అయిష్టం అనేది కలుగుతుంది. మాటలు పడటం, అవమానాలు ఎదుర్కోవడం, మనస్తాపం ఎక్కువగా ఉంటుంది. తన వారు కూడా శత్రువులయ్యేటువంటి యొక్క గ్రహస్థితి అనేది కలిగి ఉంటుంది. మంచి ఫలితాలు కలిగి ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి విద్యలో చక్కగా రాణించాలంటే మరియు దాంపత్య సుఖం కలిగి దంపతులిద్దరూ అన్యోన్యంగా ఉండాలంటే మరి చంద్రునికి అభిషేక పూజాదులు అనేది చేయించాలి. మరియు గోచార స్థితులు చంద్ర మరియు రాహుగ్రహముల యొక్క స్థితిగతి వలన వ్యవహార వ్యాపారములు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక మానసికంగా ఎక్కువగా విచారం కలిగి ఉంటారు. ఈరోజు అధికమైనటువంటి ఇబ్బందులకు గురి కాగలరు. మిత్రులతో కానీ బంధువులతో కానీ కొద్దిగా విభేదాలు అనేటివి రాగలవు. మరియు సొంతం అన్నతమ్ముళ్ళు కానీ అక్కా చెల్లెళ్లతో కానీ గొడవలు ఏర్పడేటువంటి గ్రహస్థితి అనేది కలిగి ఉంది. మరియు ఉద్యోగంలో ఉన్నవారికి ఈరోజు కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలిగి ఉన్నాయి. మరియు షేర్ మార్కెట్ రంగంలో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ ఉన్నవారికి అధికమైన లాభాలు కలిగి భూ క్రయ విక్రయాదులయందు మంచి లాభాలు కలిగి సంతోషంగా ఉండగలరు. వ్యవసాయ వాణిజ్య రంగంలో నూనె, పప్పు దినుసుల, కూరగాయలు ఇత్యాది రంగం వారికి మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంది. నూతన వ్యాపారాలు ఈరోజు ప్రారంభం చేయుట వలన అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలుగుతాయి. కావున ఈరోజు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి కలిగి భవిష్యత్తులో వ్యాపారం అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగగలదు. ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్ రంగం వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి లాభాలు కలిగి ఉన్నాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి. కావున ఈరోజు ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహచార స్థితి మిశ్రమ ఫలితంగా ఉండటం వలన అనేక రకాలుగా కొద్దిగా ఇబ్బందులు, కొద్దిగా కష్టాలు, కొద్దిగా సుఖాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండాలంటే శుక్ర శని గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి బొబ్బెర్లు, నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి, అక్కడ నివసించే వారికి అనగా France, America, Australia, England, Dubai, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా జీవనం గడపగలరు. కావున శుభగ్రహచార స్థితి వలన అందరూ సుఖంగా సంతోషంగా ఉండి మంచి జీవనం సాగించగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. కాకుత్సం కరుణార్ణవం గుణనిధిం రామం ప్రణమామ్యహం. ఈ రాశి వారికి అధిపతి రవి. రవిగ్రహం అనుకూలంగా లేకపోతే గనక అధికమైనటువంటి యొక్క కష్టాలు కలిగి ధన వ్యయం, అపకీర్తులు, అవమానాలు, ఈర్ష్యాద్వేషాలు, తండ్రి కొడుకుల వైరం ఇత్యాది యొక్క ఫలితాలు కలిగిస్తాడు. కావున గ్రహచార గోచారంలో ఈరోజు ఈ రాశి వారికి అనుకోని విధంగా ధనలాభం కలిగేటువంటి గ్రహస్థితి అనేది కలదు. అనగా వ్యాపారంలో లాభము, మరియు మీకు డబ్బు ఇచ్చేవారు ఇవ్వడము, లేక అప్పు అడిగినా కానీ మనకు అవి లభ్యం కావడము జరగగలదు. కానీ ధనలాభం అనేది ఈరోజు ఖచ్చితంగా ఏదో రకంగా మనకు ఉంటుంది. ధనలాభం అనగానే అది అమాంతంగా వచ్చి కూర్చుంటుంది అని కాదు, ఏదో విధంగా మనకు ధనం లభ్యమవుతుంది, ఏదో రూపకంగా పని వలన కానీ వ్యవహారం వలన కానీ. కాన మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు ఈరోజు గ్రహస్థితిలో అధికమైనటువంటి పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు కలిగి ఆనందంగా ఉంటారు. భూముల అమ్మకం బాగుంటుంది. మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉన్నాయి. కంప్యూటర్, ఎలక్ట్రానిక్స్ రంగంలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి లాభాలు కలిగి ఉంటారు. ఉద్యోగం చేస్తున్న వారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఉన్నతమైన స్థానం లభించే గ్రహస్థితి గలదు. వ్యవసాయ వాణిజ్య రంగం వారికి ధాన్యం, చిరుధాన్యం వ్యాపారులకు మంచి రాబడి కలదు. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉన్నందున మంచి అవకాశాలు కలిగి అభివృద్ధి పదంలో ఉంటారు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, New Zealand, Indonesia, Dubai, Australia ఇత్యాది నగరాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. ఏ రంగంలో ఉన్నా కానీ, ఏ యొక్క వృత్తిలో ఉన్నా కానీ సరే ఆ యొక్క రంగంలో మంచి మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈ యొక్క రాశికి అధిపతి బుధుడు. బుధుడు వ్యవహారానికి, వ్యాపారానికి, బంధువుల రాకకి, చుట్టాలు, ఫైనాన్స్ ఇత్యాది యొక్క రంగము ఉన్నవారికి బుధుడు కారకుడు. మరి కాబట్టి బుధుడు అనుకూలంగా లేకపోతే గనుక ఈ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది లేకుండా ఉంటుంది. మరియు ఫైనాన్స్ పరంగా ఇబ్బందులు పడటం, మరియు గృహ నిర్మాణ విషయంలో అనుకూలంగా కాకపోవడం, మరియు బంధువుల వలన కలహాలు ఏర్పడడం, మిత్రవృద్ధి లేక మిత్రులతో కలహాలు ఏర్పడడం, దాంపత్య విషయంలో అనుకూలంగా లేకపోవడం ఇత్యాది యొక్క చెడు ఫలితాలన్నీ కూడా ఈ యొక్క బుధుడు కలిగిస్తూ ఉంటాడు. మరి కాబట్టి ఈరోజు ఈ యొక్క బుధగ్రహం విషయంలో ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో బుధుడు అనుకూలమైనటువంటి యొక్క స్థానంలో ఉండటం వలన బుధగ్రహం వలన అధికమైనటువంటి యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. అనుకోని విధంగా ధనలాభం అనేది కలిగి ఉంటుంది. మీరు చేసేటువంటి యొక్క వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ యొక్క ప్రదేశంలో మంచి గౌరవ మర్యాదలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది కలిగి ఉంటారు. మరియు కుటుంబంలో మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. అన్యోన్య దాంపత్యం అనేది కలిగి ఉంటుంది. బంధువులతో కలిసిమెలిసి ఉండటం వల్ల ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరియు రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ యొక్క రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి గ్రహస్థితి వలన అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు కంప్యూటర్ మరియు ఎలక్ట్రికల్ ఇత్యాది రంగం వారికి, అంటే మిషనరీ మరియు ఫ్యాక్టరీ ఇటువంటి యొక్క రంగం వారికి అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు ఉద్యోగం చేసేటువంటి వారికి ఆ యొక్క ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ ఏర్పడి మంచి ఉన్నతమైనటువంటి యొక్క ఉద్యోగం లభించేటువంటి యొక్క గ్రహస్థితి అనేది ఉంది. మరియు వ్యవసాయ వాణిజ్య రంగం వారికి, చిరుధాన్యం వ్యాపారులకు మరియు పత్తి, నూనె ఇత్యాది వ్యాపారులకు అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ధనప్రాప్తి అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉండటం వలన అభివృద్ధి పదంలో మీరు ఉంటారు. మరి కావున గ్రహచార గోచార విషయంలో ఇటువంటి యొక్క ఫలితాలు ఈ రాశి వారికి కలిగి ఉన్నాయి. మరి కాబట్టి విదేశాలలో నివసించేటువంటి వారికి ఈరోజు అనగా America, Australia, Dubai, Singapore, Malaysia ఇత్యాది యొక్క నగరాలలో నివసించేటువంటి వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి అనుకోని విధంగా ధనలాభం కలిగి వారి వారి యొక్క వ్యాపారాలలో అభివృద్ధి అనేది కలిగి ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. తుల రాశి ఫలితాలు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క గ్రహం అనుకూలంగా ఉంటే ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ విజయం అనేది సాధించగలరు.
శుక్రగ్రహం అనుకూలంగా లేకపోతే కనుక అనేక రకాలుగా ఇబ్బందులు అనేటివి కలిగి ఉంటారు. వాహన గండాలు, వ్యవహార విషయంలో ఇబ్బందులు, ఎక్కడికి వెళ్ళినా అగౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. వృత్తిలో కానీ వ్యాపారములో కానీ మీరు చేసే పనిలో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటారు. మరియు రియల్ ఎస్టేటు, షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి దైవ బలం వలన మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. విదేశంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వారు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి భూ వ్యవహారం వలన కొద్దిగా గ్రహచార స్థితి బాగుగా లేనందున అధికమైన నష్టం అనేది కలుగుతుంది. మీరు అనుకున్నటువంటి ఫలితాలు రాక కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. ప్రతి చిన్న విషయానికి అధికమైన ఆందోళనతో ఉంటారు. భయం అనేది ఎక్కువగా ఉంటుంది. చిన్న విషయానికే భయపడిపోతూ ఉంటారు. ఎక్కువగా చెడు ఫలితాలు కలుగుతాయి. అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలిగి బంధువులతో విరోధం అనేది కలిగి ఉంటుంది. మరి కావున ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి నూతన వ్యాపారం ఏమీ ప్రారంభం చేయకుండా ఉండాలి. అలా చేసిన నష్టం అనేది కలుగుతుంది. ప్రతి పని నిదానంగా చేసుకోవాలి. దాని వలన కొద్దిగా ఇబ్బందులు తొలగిపోగలవు. గ్రహచార స్థితి అనుకూలంగా లేనందున మీరు చేయవలసినటువంటి యొక్క పని వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు, వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలగాలంటే అంతర్గత శత్రు నిర్మూలన కలిగి భయం లేకుండా ఉండాలంటే మరి గ్రహచార స్థితిలో మరియు కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. ధనధాన్య సంపత్తులు కలిగించేవాడు. పుత్రపౌత్రాది వృద్ధి, వ్యవహార వ్యాపారములు, విద్యా ఉద్యోగం, వివాహం, దైవ కార్యాలు ఇత్యాది విషయాలకు కారకుడు. మరి కావున గురుగ్రహం గోచార స్థితిలో అనుకూలంగా లేకపోతే గనుక చెడ్డ విషయాలు, మంచి చెడు ఫలితాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. మరి కాబట్టి గోచార గ్రహచార విషయంలో ఈరోజు వీరికి వ్యాపారంలో అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి వృత్తిలో అనేక రకాల వృద్ధి కలిగి ఉంటారు. వృత్తిలో కానీ వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ మంచి ఫలితాలు కలిగి ఎక్కువగా ఆనందంతో ఉండగలరు. భార్యాభర్తల మధ్యన సఖ్యత కలిగి దంపతులు అన్యోన్యంగా ఉండగలరు. విద్యార్థులకు ఈరోజు మంచి గ్రహస్థితి అనేది కలదు. ఉద్యోగంలో మంచి స్థానం అనేది మీకు లభిస్తుంది. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగం వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మీరు అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి రాగలదు. ఆర్థికంగా ఎదుగుదల కలిగి మంచి అభివృద్ధి పదంలో ఉంటారు. కోర్టు, భూమి ఇత్యాది వ్యవహారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
మకర రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని. ఇతను జీవకారకుడు, వ్యవహారకర్త, వ్యాపారాన్ని అభివృద్ధిలో పదములో నడిపించేవాడు. శని గ్రహం అనుకూలంగా లేకపోతే గనక అనేక రకములైన ఇబ్బందులు కలిగిస్తుంటారు. శని గ్రహచారం బావుగా ఉంటే అధికమైన శుభ ఫలితాలు కలిగిస్తాడు. మరి కావున గ్రహచార గోచార స్థితిలో ఈ రోజు వీరికి శని బుధ గ్రహముల యొక్క శుభ గ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉన్నాయి. మరి ఉదయం నుండి సాయంత్రం వరకు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. అనుకోని విధంగా ఆకస్మికంగా ధనలాభం కలిగే గ్రహస్థితి అనేది కలదు. చంద్రుని యొక్క గ్రహస్థితి వలన శరీరం మంచి తేజస్సుతో ఉంటుంది. మానసిక ఆనందంతో మనశ్శాంతి కలిగి ఉంటారు. ఆర్థికమైనటువంటి విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి వృత్తిలో కానీ వ్యవహారములో కానీ ఈరోజు మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి లాభాలతో మీ యొక్క వ్యాపారం అనేది సాగగలదు. రియల్ ఎస్టేటు, షేర్ మార్కెట్ రంగం వారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. శనిగ్రహ శుభస్థితి వలన ఈరోజు అందరూ ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని. శని యొక్క కారకత్వం ఏమిటంటే జీవన విధానంలో మార్పులు చేసేవాడు, అధికమైన ఆలోచన చేయించేవాడు. ఈరోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అనుకోని విధంగా చెడు ఫలితాలు కలగగలవు. ప్రయాణం వలన కొద్దిగా ఇబ్బందులు కలగగలవు. చెడు గ్రహస్థితి ఎక్కువగా కలదు. కావున వాహనముల వలన తగు జాగ్రత్తగా ఉండాలి. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేనందున కొద్దిగా ధననష్టం అనేది కలగగలదు. మరి ఈరోజు ఎక్కడ దూరం ప్రయాణాలు చేయకుండా ఉండాలి. ఈరోజు ఒకవేళ ప్రయాణం చేయవలసి వస్తే కనుక పదకొండు పసుపు కొమ్ములు, పదకొండు లవంగాలు కలిపి దండలాగా కట్టి ఆంజనేయ స్వామికి దండ వేసి ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ అని మంత్రం చదువుతూ పదకొండు చిల్లర రూపాయి బిళ్ళలు, పదకొండు యాలకులు, లవంగాలు తీసుకొని మీ యొక్క కులదేవత దగ్గర పెట్టి నమస్కారం చేసుకొని అవి తీసుకొని మీ యొక్క జేబులో కానీ లేకుంటే పర్సులో కానీ బ్యాగులో కానీ వేసుకొని వెళ్ళండి. మీరు వెళ్ళేటువంటి స్థలములో అంతా మంచి జరుగుతుంది. గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, శని మరియు రాహు యొక్క గ్రహానికి పూజ చేసుకొని నల్ల నువ్వులు, నల్ల మినుములు తీసుకొని వాటిని దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ యొక్క రాశికి అధిపతి గురువు. గురువు యొక్క కారకత్వం ధనము, పుత్రులు మరియు సంపాదన, ఉద్యోగం, వ్యవహారం, వ్యాపారాలు, బంగారం కొనుగోలు చేయుట, నిధులు, నిక్షేపాలు ఇత్యాది యొక్క ఫలితాలను కలిగించేటువంటి యొక్క కారకుడు. మరి కాబట్టి గురు అనుకూలంగా లేకపోతే గనక మరియు వ్యవహారం అనేది దెబ్బతింటుంది, వ్యాపారం అనేది సాగకుండా ఉంటుంది, ధన నష్టం అనేది కలుగుతుంది, చికాకు విచారం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మరి కావున ఈరోజు గ్రహచార స్థితిలో వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క లాభం కలిగి ఆర్థికమైనటువంటి సమస్యల నుండి బయటపడగలరు. బంధువుల యొక్క కలయిక, మిత్రుల కలయిక మరియు సంఘములో గౌరవ మర్యాదలు కలిగి ఆనందమైన సుఖమైన జీవనం గడపగలరు. విద్య గురించి కానీ వ్యాపారం గురించి కానీ విదేశాలు వెళ్ళేవారికి ఈరోజు గ్రహస్థితి బావుగా ఉంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్సు, అమెరికా మరియు దుబాయ్, ఆస్ట్రేలియా ఇత్యాది యొక్క నగరాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన వీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది జరిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.